నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Zest X E variant sir, basic model ఇది. రెండు వేల పద్దెనిమిది మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఒక లక్ష ఇరవై వేల నాలుగు వందలు మాత్రమే తిరిగింది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. వెనకాల టైర్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కావాలని ప్రతి పీస్కు మాత్రం చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు, కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఈ డోర్కు సారీ ఈ పెండల్ కవర్కి అయితే చిన్నగా డ్యామేజ్ అయింది. కస్టమర్ అయితే చేయించలేదు, అట్లనే ఉంచారు సార్. ఇది ఇక దాదాపు ఫ్రంట్ టైర్ వచ్చేసి దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక లక్ష ఇరవై వేల మూడు వందల డెబ్బై ఏడు. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. చాబీ స్టార్ట్, బేసిక్ మోడల్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Two thousand eighteen manufacturing, eighteen registration vehicle sir ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, టోటల్ జెన్యూనే ఉన్నది. ప్రతి పీస్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. కానీ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి సార్ ప్రతి పీస్కి. Tata Zest X E variant ఇది. వెనకాల టైర్లు కూడా దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కానీ చిన్న చిన్న గీతలు ఉన్నాయి, చిన్న పిల్లలు గీసారు కంప్లీట్గా. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఏం సీట్ కవర్స్ కూడా ఏం డ్యామేజ్ లేవు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. గ్లాసులు అయితే టూ థౌజండ్ సెవెంటీన్ ఉన్నాయి అన్నీ. ఈ ఫ్రంట్ గ్లాస్ కూడా ఒక్కటి చేంజ్ అయింది సార్, మిగతా ఏ గ్లాసులు అయితే రిప్లేస్ కాలేవు, టోటల్ జెన్యున్ ఉంది. ఫ్రంట్ బంపర్కు కొంచెం గీతలు ఉన్నాయి సార్. ఈ ఫుట్ బోర్డ్కి అయితే ఇయ్యో చిన్న చిన్న రస్టింగ్ ఉంది, ఇంకేం డ్యామేజ్ అయితే లేదు. ఇది చూస్తే దగ్గరగా చూస్తే కనబడతాయి మీకు. ఇప్పుడే రస్టింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ బంపర్కి అయితే గీతలు ఉన్నాయి. ఈ పెండల్ లైన్ కవర్ కూడా గీతలు ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినలే, కానీ బండికి సంబంధించిన ప్రతి పీస్కి అయితే గీతలు ఉన్నాయి సార్. బంపర్లు కూడా గీతలు ఉన్నాయి. కస్టమర్ అయితే ఏ పీసుకు ఎలాంటి పెయింట్ అయితే వేయలే, ఒరిజినల్ పెయింట్ మీదనే ఉంది బండి. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఒక ఇన్సూరెన్స్ కూడా లేదు సార్ బండికి.
నాలుగు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నాడు సార్. మీరు అలా లోన్కి పోయినా కూడా దాదాపు రెండు నుంచి రెండున్నర వరకు అయితే లోన్ వస్తుంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Tata Zest X E variant, basic model sir ఇది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఒక లక్ష ఇరవై వేల చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ టెన్ థౌజండ్ చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five call చేయండి సార్. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. Thank you.